జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి virupakshi నాయకత్వం! వర్ధిల్లాలి virupakshi నాయకత్వం! వర్ధిల్లాలి virupakshi నాయకత్వం! ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మన ముద్దటమాగి గ్రామ ప్రజలను ఉద్దేశిస్తూ మన virupakshi గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! ఈరోజు ముద్దటమాగికి ఎంతో నాకు అనుబంధం ఉంది. ఎందుకంటే 2 సంవత్సరాల కిందే జాతరకు వచ్చి నేను పిలిచినారు. శివరాత్రికి పిలిచిన దానికి మన ఇమామలి, అదేవిధంగా మన వెంకటేశన్న ఫస్ట్ వాళ్ళే వచ్చన్న మాకు ఖచ్చితంగా మాకు శివరాత్రి బాగా జాతరలు జరుగుతుందన్న రావాలంటే వచ్చినాము. ఆ రోజు నుంచి నాకే ముద్దటమాగి చాలా అనుబంధం ఉంది అన్నట్లు ఉంది. ఎందుకంటే ఇది నాలుగోసార్లే ముద్దటమాగి రాబట్టి ఏ గ్రామానికి ఎన్నిసార్లు వెళ్ళలేదు, ఈరోజు ఇది నాలుగోసారి వచ్చినాను. ఎందుకంటే ఈరోజు ఆ 4 సార్లు వచ్చిన దానికేనేమో మన సామాజిక వర్గం, కురు సామాజిక వర్గం కుటుంబాలు అందరూ మొత్తం కలిసి నాకే సపోర్ట్ చేయాలని ఈరోజు ఇక్కడికి వచ్చి మన గాదిలింగప్ప మన వచ్చినారు. అన్న, మీకు మా జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు అంతమంది ఒకటి చేసి, ఎందుకంటే ఊరికి ఏ ఊర్లో గ్రామాలు పోయినా కానీ చాలా మంది మన జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు మనకి ఇంత వన్ సైడ్ చేస్తున్నాయి. ఎందుకంటే మనం ఈరోజు చూస్తున్నాం ముద్దటమాగిలో దాదాపుగా 250 కుటుంబాలు మన వైఎస్ఆర్సీపీ టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నారు. ఎందుకంటే ఏదన్నా మన జగనన్న చెప్పింది చేసినాడు కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు అబద్ధాలు కోరైన, ఎందుకంటే ఏది చెప్పినా చేయడు. అందుకోసమే ఈరోజు మనకి ముద్దటమాగిలో వారు వన్ సైడ్ అయ్యి మొత్తం అన్ని కుటుంబాలు మన వైఎస్ఆర్కే ఈరోజు మన పార్టీకి చేసిన దానికి మన గాదిలింగప్ప గారికి, అదేవిధంగా పంపాపతి గారికి, అదేవిధంగా మన వైఎస్ సర్పంచ్ కాళింగన్న గారికి, అదేవిధంగా మన మండల కన్వీనర్ సఫియాన్ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ శేషప్పన్న గారికి, అదేవిధంగా ఎంపీపీ ఈశాన్న గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ మండల జేసీఎస్ కన్వీనర్ మల్యాన్న గారికి, అదేవిధంగా ఈడొచ్చిన సర్పంచులకి, పెద్దలకి, మండల నాయకులకి, గ్రామ ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం చేసుకుంటున్నారు. ఈరోజు ఎక్కడ పోయినా మన కళ్ళెదుటే కనబడుతుంది గలీజు.
డ్రైనేజీలు, రోడ్లు ఏ ఊరికి పోయినా కానీ ఇదే సమస్య. ఏ గ్రామానికి పోయినా రోడ్లు, నీళ్లు, అవి రెండే సమస్య కనపడుతున్నాయి కానీ ఏ సమస్య కనపడట్లేదు. ఎందుకంటే జగనన్న సంక్షేమ పథకాలు అకౌంట్లోకి పడుతున్నాయి, వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ మన రోడ్లు కానీ నీరు సమస్య కానీ ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే మన చూసిన మన ఆలూరు కాన్స్టిట్యున్సీకి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు ఆయన. ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు, రెండోసారి మంత్రిగా ఉన్నాడు. మంత్రి వచ్చినాక ఏ గ్రామానికైనా కానీ ఏ పల్లికైనా కానీ ఆయన తొంగి చూసింది లేదు. వాళ్ళకి ఏమి కావాలా, వాళ్ళకి శాలువాలు కావాలా, దండు కావాలా, శాలు కావాలా వాళ్ళకన్నా. అందుకోసమే నేను చెప్తున్నాను, మన గ్రామ ప్రజలు ఏ ఆలూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ ఆ శాలువాలు దండలు పోగొట్టాల విధంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మన కార్యకర్తలు చాలా బీదే స్థితిలో ఉన్నారు. పార్టీ కోసం ఎంతో కష్టపడినారు. కష్టపడిన కార్యకర్తలకి మన ప్రభుత్వం వచ్చినా కానీ ఏ పాపాన ఆయన గుమ్మనూరు జయరాం గారు ఏం పట్టించుకోలేదు. వాళ్ళ తమ్ములు మాత్రమే, వాళ్ళ అనుచరులు మాత్రమే, అనుచరులనే కానీ వాళ్ళకి ఎవరు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈరోజు ఆయన మేలు చేసి అంత దూసుకొని దోసుకొని దాచుకొని పోయినాడు. ఎందుకంటే మన కార్యకర్తలు చాలా సఫర్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కరి కానీ ఏ గ్రామంలో కానీ ఏ గ్రామంలో కానీ ఏ పల్లెలో కానీ మండలంలో కానీ వాళ్ళు ఏ ఒక్కరు కానీ ఫ్రీడమ్ ఇలా. ఎందుకంటే మన అధికార పార్టీ వచ్చింది తప్ప అంతా ప్రతిపక్షంలో ఉన్నట్లే ఉన్నారు. ఇదే మండలమే కాదు, Holagunda మండలం అన్ని 6 మండలాలు అదే పరిస్థితి. 6 మండలానికి ఒక్కరిని పెట్టుకునే వాళ్ళు ఆ మండలంలో ఒక్కరికే వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ ద్వారా చేసుకొని వాళ్ళ ద్వారా దోచుకున్నారు. అందుకోసమే మన కార్యకర్తలు చాలా బీదీ స్థితిలో ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చినా కానీ ఏమి చేసుకోలేదు కాబట్టి నేను ఆల్రెడీ జగన్ చెప్పినాను, అన్నా మన కార్యకర్తలు చాలా సఫర్గా ఉండాలన్నా, మన కార్యకర్తలు ఏదో విధంగా చేయాలని చెప్పింటే జగనన్న మనకి హామీ ఇచ్చినారు. అదేవిధంగా ఇంకొకటి, మనం ఏ గ్రామంలో పోయినా నీటి సమస్య, రోడ్ల సమస్య ఉందన్నా నేను ఒకసారి కాదు, జగనన్నకి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి 3 సార్లు ఆయనకి చెప్పినాను. ఒకసారి మన సీఎం ఆఫీస్లో చెప్పినాను, అదేవిధంగా ఒకసారి మన కర్నూలులో ఒకసారి చెప్పినాను, అదేవిధంగా మనకి బస్సు యాత్ర వచ్చినప్పుడు చెప్పినాను, అన్న రోడ్లు నీళ్ళన్నా తప్ప చాలా దుర్భరంగా ఉందని మన కాన్స్టిట్యూషన్, ఆలూరు కాన్స్టిట్యూషన్ చాలా వెనుకబడిందన్న అని చెప్తే ఆయనకి యాసరకు వచ్చి నేను అడుగుతుంటే ఇదే వీడు ఇట్లా అంటుకున్నానని అనే విధంగా ఆయన నాకు గట్టిగా మాట ఇచ్చినాడు. Virupakshi, మనము ప్రభుత్వం వచ్చింతోనే నీ రోడ్లు నీళ్ళు వేపిస్తామప్ప, ఖచ్చితంగా అదే చెప్పు ప్రజలకి అనే విధంగా నాకు మాట ఇచ్చినాడు. అదేవిధంగా మన మీకు జగనన్న మాటగా ఈరోజు మాటిస్తున్నాను. ఎందుకంటే చాలా దుర్భరంగా ఉంటాయి మన కాలనీ. ఏ ఊరికి పోయినా సీసీ రోడ్లు లేవు. అదేవిధంగా లింకుడు రోడ్లు 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు బీటీ రోడ్లు ఉంటాయి. అవి కానీ మనం పట్టించుకోలేదు. అవి కానీ చెప్పిన జగనన్నకి మనం నన్ను గెలిపించినాక, మన ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ, నన్ను గెలిచినాక ఖచ్చితంగా రోడ్లు ప్రతి ఒక్క గ్రామం నేను కానీ మళ్ళా విలేజ్లకు వస్తాను. ఎందుకంటే నేను కింద స్థాయి క్యాడర్ ఏమో నాకు తెలుసు, ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు. అందుకోసమే నేను కానీ మళ్ళా మీ గ్రామాలకు వచ్చి ఎస్టిమేషన్ వేయించుకొని, ఆ అధికారులు ఎంట పెట్టుకొని, ఏ సమస్య ఉన్నా మీ సమస్య నా సమస్యగా తీసుకొని, అదేవిధంగా ఈరోజు మన గాదిలింగన్న గారు, మన కళింగన్న గారు, మన దాదాపుగా 250 కుటుంబాలు మనం నమ్మి, మన జగనన్న నమ్మి వచ్చినారు కాబట్టి వాళ్ళకని ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉంటానని ఈరోజు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మన జగనన్న మన పార్టీ నమ్ముకొని వాళ్ళు ఆ పార్టీ ఇడిచి ఈ పార్టీలోకి వచ్చినారు కాబట్టి ఈ గ్రామస్తులకి, ఇంతకు ముందు ఉండే వైఎస్ఆర్ కార్యకర్తలకి, నాయకులు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కానీ ఈరోజు మన కండువా కప్పుకున్నారు కాబట్టి అంతా మన పార్టీ వాళ్ళే. మీరు ఏ విభేదాలు లేకున్నట్ల ఏ సమస్య ఏదున్నా కానీ ఊరంతా కలిసి కట్టుగా పని చేస్తేనే మనము ఏదన్నా కానీ డెవలప్మెంట్ అయ్యేది. ఏదో మీరు మీలో మీలో గొడవలు పడితే ఊరు నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఏదన్నా కానీ ఉమ్మడి కుటుంబంలో ఉంటేనే బాగా ఉంటుంది. మన అందరూ కలిసిమెలిసి ఐక్యతగా సంతోషంగా ఉంటాం. ఒకరు ఒకరు భేదాలు పెట్టుకుంటే ఖచ్చితంగా ఊరు బాగుపడదు, మీరు బాగుపడదు, మీకు మనశ్శాంతిగా ఉండదు. చెప్తున్నాను, ఎందుకంటే నేను అది అనుభవించిన కాబట్టి మీకు చెప్తున్నాను. మీరందరూ కలిసిమెలిసి ఉంటేనే మన ఊరిని ఏదైనా కానీ డెవలప్, మీ ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటారు. అదేవిధంగా మన గాదిలింగప్పన్న అదేవిధంగా వీళ్ళు చెప్పినారు, నీటి సమస్య ఎక్కువగా ఉందన్న మాకి అంటే, నీళ్ళ సమస్య, కుళాయిలు ప్రతి ఊరికి గ్రామానికి నీటి సమస్య లేకుండా చేస్తామని, అదేవిధంగా ముద్దటమాగి గ్రామం కానీ నీటి సమస్య లేకుండా చేస్తామని ఈరోజు. ఎందుకంటే మనం టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడే పని లేదు, అంతా ఊరంతా ఒకటైంది కాబట్టి వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఈరోజు మీరందరూ వచ్చిన దానికి నాకెంతో సంతోషంగా ఉంది. మన పార్టీని నమ్ముకుని వచ్చిన దానికి, నన్ను నమ్ముకుని వచ్చిన దానికి మీకు ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!